ప్రవాస భారతీయులు వంకాయలపాటి సాంబశివరావు కవిత దంపతుల వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ప్రీతం వర్షిత హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఒంగోలు హౌసింగ్ బోర్డు కాలనీలోని మహిళా అభ్యుదయ సమితి హోంలో నిత్యావసర సరుకులు, ఫ్యాన్లు, ఇతర వస్తువులు అందజేశారు. ప్రీతం వర్షిత హెల్పింగ్ హ్యాండ్ ఫౌండేషన్ నిర్వాహకులు కొమ్మి రమణయ్య, రాజేశ్వరి దంపతుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఒంగోలు నగరాభివృద్ధి కమిటీ అధ్యక్షులు మారెల సుబ్బారావు మాట్లాడుతూ 23 ఏళ్లుగా ప్రీతం వర్షితల పుట్టినరోజు వంకాయపాటి సాంబశివరావు కవితల వివాహం వార్షికోత్సవం నాడు ఎంతోమంది అనాథలు, అభాగ్యులకు సహాయ సహకారాలు అందిస్తున్నారని అన్నారు. ఈ సందర్భంగా ప్రీతం వర్షిత హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ ఆ పేరుతో సేవా కార్యక్రమం ప్రారంభించడం ప్రశంసనీయమని అన్నారు. ఈ పేరుతో మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ పేదలకు అండగా నిలవాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో హోం నిర్వాహకురాలు నవ్యాంధ్ర రచయితల సంఘం గౌరవ అధ్యక్షులు తేళ్ల అరుణ, మారెల సుబ్బారావు, రాజేశ్వరి, వంకాయలపాటి సత్యవతి, సిటిజన్ ఫోరం అధ్యక్షులు Kolla Madhu, artist deputy director Vaddempudi Sujatharao, Chaitanya Swarabharathi అధ్యక్షులు నూకతోటి శరత్ బాబు, బీరం అరుణ తదితరులు పాల్గొన్నారు.
ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు. ఎవరన్నారో తెలియదు గాని ఆనాడు మానవ సేవే మాధవ సేవని ఓ మహనీయుడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు.
నాకు టైం లేదు, నేను వెళ్తున్న, ఆటోలో వచ్చేయ్.
అయాల దొడిగిన అంగీలాగే రాదుర పిలగా నీతో అనుకోకుండా నువ్వు పోతే, ఆయాసమెందుకు ఐసా పైసా అంటూ ఓ హనుమంతో నువ్వు మార్చగలవ తలరాతే. నీ ఎదుటి వాడి కన్నీళ్లు తుడువగా చేయి రాదు నీకు, నీకెదురయ్యేటి అవరోధ సంద్రమును ఎవడు దాటిస్తాడు? నీ కళ్ళ ముందు జరిగేటి ఘోరమును ఆప తెగువలేదు. నీ వాళ్ళు కూడా స్థానములుండగా.
అంటే ఆడా ఎవడు రాడు. సూర్యుడు విసుగే లేకుండా వెలుగుతో సాయం చేస్తాడు. చంద్రుడు తిరిగే మడగడుగా చలువను రోజు పంచుతాడు. కనుకే వేల ఏళ్ళుగా వాళ్ళ స్థానము గగన తలము పైనే. సాయం అంటే దేవుడేరా తమ్ముడు, ఆ దేవుడే దిగి వచ్చిన ఎవ్వడు నమ్మడు. పిడికెడు కడుపుకు సాలద నీకు ఎందుకు ఆస్తులాశ, మూడో తరముల దాకా వరస. నువ్వు శ్రమించి గట్టిన నీ ఇంట్లోనే ఉంచరు గోడకు ఫోటో, గుర్తుండదు నీ పేరేంటో. సాయం అంటే పైసలే కాదు, సంపదతో పనే లేదు. అవసరానికో మంచి మాట ముందేది సాటి రాదు. ఎనకేసుకున్న ఆస్తి పైన నీ పేరే ఉండదెప్పుడు. నువ్వు.
Organisation Preetham Varshita helping hands foundation అని చెప్పని ఒకటి స్టార్ట్ చేశారనమాట. అంటే ఇప్పుడు మనకి ఎట్లయితే ఆంధ్రప్రదేశ్ మహిళా అభ్యుదయ సమితి అని ఉంది కదా, మనం దాని తరఫున ఈ ప్రాజెక్ట్ నిర్వహిస్తున్నాము. వాళ్ళు కూడా అలా ఒక సంస్థను రిజిస్టర్ చేసి వాళ్ళకి ఇలా ఇప్పుడు మనకి ఫస్ట్ మనకే ఇక్కడ ఆ సంస్థ రిజిస్టర్ అయిన తర్వాత ఫస్ట్ మనకి ఇవన్నీ కూడా తీసుకొచ్చిస్తున్నారు.
3 సంవత్సరాలు అయిన సందర్భంగా ప్రతి సంవత్సరం 23 సంవత్సరాలు కూడా వాళ్ళ ఇంట్లో పుట్టినరోజు జరిగిన, పెళ్లి రోజు జరిగిన ముఖ్యమైన రోజుల్లో ఆర్భాటాలు కాకుండా పేదలు, వికలాంగులు, దివ్యాంగులు నివసించే ప్రాంతాల్లో సేవా కార్యక్రమాల ద్వారా ఆర్థికంగా వాళ్ళకి అండగా భరోసాగా ఉండే విధంగా వాళ్ళు చేస్తున్నారు. ఒక నెల రోజులు సరిపోయి ఇవ్వడానికి వచ్చారు. వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
స్థానిక హౌసింగ్ బోర్డులో ఆంధ్రప్రదేశ్ మహిళా సమితి నడుపుతున్నటువంటి శక్తి సదన ఆశ్రమంలో ఈరోజు వంకాయలపాటి సాంబశివరావు గారు అలాగే కవిత గారి పెళ్లి రోజు సందర్భంగా మా శక్తి సదన ఆశ్రమానికి వచ్చి వాళ్ళ పిల్లల తరపున ప్రీతం వర్షిత హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ ద్వారా ఈరోజు మా శక్తి సదన నిరాశ్రయులైనటువంటి ఆశ్రమంలో మహిళలకు కానీ అందరికీ ఈరోజు మాకు ఈ ఆశ్రమానికి ఫ్యాన్లు అండ్ గ్రాసరీస్ ఇంకా రైస్ బ్యాగ్స్ సంబంధించి నిత్యావసర సరుకులు, విలువైనటువంటి నిత్యావసర సరుకులు ఈరోజు మా ఆశ్రమానికి అందించడం జరిగింది. అలాగే మొట్టమొదటిగా ఇవాళ సాంబశివరావు గారికి కవిత గారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీరు అందించిన ఈ సహాయం మేము ఎప్పటికీ మర్చిపోలేము. ఇక్కడ ఈ ఆశ్రమానికి చాలా తక్కువ మంది సహాయం చేస్తూ ఉంటారు, బాగా డెప్త్గా తెలిసిన వాళ్ళు తప్పితే. ఈరోజు మీరు ఆ సందర్భంగా ఈరోజే మీరు ప్రీతం వర్షితాల హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ కూడా ఈరోజే ప్రారంభం చేయడం, ఆ ప్రారంభంలోనే మొట్టమొదటిగా మా హోమ్కి సహాయం చేయడం మేము ఎప్పటికీ మర్చిపోలేం. వాళ్ళకి మరీ మరీ thanks చెప్పుకుంటూ ప్రీతం వర్షిత ఫౌండేషన్ కూడా ఇంకా దినదిన అభివృద్ధి చెందుతూ ఇంకా మరిన్ని చాలా సేవా కార్యక్రమాలు చేయాలని, అలాగే కాకుండా ఫౌండేషన్ ముందు వాళ్ళ 20 ఇయర్స్ బిఫోర్ నుంచే చాలా కార్యక్రమాలు, వికలాంగులకు పెళ్ళిళ్ళు చేయడం కానివ్వండి, వృద్ధాశ్రమంలో కానివ్వండి, ఇంకా చాలా చాలా ఆశ్రమంలో చాలామందికి చేశారు. అందులో భాగంగానే ఈరోజు వాళ్ళ పెళ్లి రోజు సందర్భంగా ఆ ఫౌండేషన్ తరపు నుంచి మా ఆశ్రమానికి నిత్యావసర సరుకులు కానీ ఫ్యాన్లు కానీ అందించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వాళ్ళ ఫౌండేషన్ ఇంకా చాలా అభివృద్ధిలోకి రావాలని మరొకసారి వాళ్ళకి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మా ఆశ్రమం తరపు నుంచి కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you.
మా తమ్ముడు వంకాయలపాటి సాంబశివరావు కవితల పెళ్లి రోజు ఈరోజు. వాళ్ళకి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గత 23 సంవత్సరాల నుంచి మేము ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. కానీ ఒక ఫౌండేషన్ నెలకొల్పాలనేది నా కోరిక. అది ఇన్ని రోజులకు తీరింది. ప్రీతం వర్షిత హెల్పింగ్ హ్యాండ్ అనే ఫౌండేషన్ ద్వారా మేము సేవా కార్యక్రమాలు చేయాలని ఆశపడుతున్నాము. ఇది ముందు ముందు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాను. మాకు మా పిల్లలకి ఎప్పుడూ ఆ బాబా ఆశీస్సులు ఉండాలని, మేము ఈ సేవా కార్యక్రమాలు చేసేదానికి మాకు చాలా సహకారం మా సుబ్బారావు, శరత్, మళ్ళీ మధుగారు వీళ్ళందరూ కూడా మా వెన్నంటే ఉండి మాతోటి కార్యక్రమాలు చేయడానికి ఎంతో సహకరిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే భారతీదేవి గారు కానీ, సరే స్వాతి కానీ వీళ్ళందరూ కూడా, రాజీ అందరూ నాకు చాలా సపోర్ట్గా ఉంటారు. నేను ఏ కార్యక్రమం చేసినా కానీ వాళ్ళందరి వల్ల కూడా నేను ఎన్ని చేయగలుగుతున్నాను అనుకుంటున్నాను. ముఖ్యంగా మా హస్బెండ్ అతని ద్వారానే నేను ఎన్ని చేయగలుగుతున్నాను. అందుకని ఆయన సహకారం ఉన్నందువల్లే నేను ఈ కార్యక్రమాలన్నీ చేయగలుగుతున్నాను. అందుకు చాలా ఆనందంగా ఉంది. ముందు ముందు ఎన్నో కార్యక్రమాలు చేయాలని ఈ ట్రస్ట్ ద్వారా అనుకుంటున్నాను. ఇది చేసినందువల్ల మాకెంతో తృప్తిగా, ఈ కార్యక్రమం చేసిన తర్వాత ఒక నెల రోజుల వరకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. అక్కడికి వెళ్ళాము, ఇలా చేసాము అని చెప్పినని అట్లా ఇంకా ఎన్నో చేయాలని కోరుకుంటున్నాను. మా తమ్ముడికి మళ్ళీ పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇలా సాంబశివరావు కవితల వివాహ సందర్భంగా వాళ్ళ కుమారుడు కుమార్తె పేరు మీద కొత్త ఆర్గనైజేషన్ ఒకటి గతంలోనే ఉంది. దాన్ని రిజిస్ట్రేషన్ సొసైటీగా ఏర్పాటు చేసి హెల్పింగ్ హ్యాండ్స్ అనే ఒక సంస్థ ఏర్పాటు చేసి దానికి ప్రధానంగా మారెళ్ళ రమణయ్య గారు, అదేవిధంగా వాళ్ళ సిస్టర్ రాజేశ్వరి గారు ప్రధాన కారణం. గత 23 సంవత్సరాల నుంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. చాలా మందికి వికలాంగులకి వాళ్ళకి వివాహాలు చేయడం కానీ, అదేవిధంగా కోవిడ్ టైంలో కూడా భారీ ఎత్తున సహాయ సహకారాలు అందించడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ మహిళా అభ్యుదయ సమితి వాళ్ళ సంస్థలో ఈరోజు మొదటి కార్యక్రమంగా రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మొదటి కార్యక్రమంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. దీనికి ఈ కార్యక్రమానికి ప్రధానంగా వచ్చినందుకు అన్నిటికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా రాబోయే కాలంగా మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని, ఈ సంస్థకు కూడా రాబోయే కాలంలో మంచి కార్యక్రమాలు సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేస్తున్నాను.
వంకాయలపాటి సాంబశివరావు గారు కవితల గారుల పెళ్లి రోజు అండి. పెళ్లి రోజు శుభాకాంక్షలు ముందుగా వాళ్ళకి తెలియజేస్తూ ఉన్నాను. ప్రవాసాంధ్రులు వాళ్ళు దాదాపు 23 సంవత్సరాల నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. బదురులకు కానివ్వండి, అంధులకు కానివ్వండి, దివ్యాంగులకు కానివ్వండి, అట్లాగే ఆర్ఫనేజెస్ అనాథ పిల్లలకు కానివ్వండి, వృద్ధాశ్రమాల్లో ఉన్నటువంటి ముసలి వాళ్ళకి కానివ్వండి, ఎంతోమందికి ఎన్నో కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తూ వాళ్ళని హక్కును చేర్చుకొని ఆదరిస్తూ ఉన్నారు. వాళ్ళ పిల్లలు పేర్లతో కూడా ఇప్పుడు రీసెంట్గా ప్రీతం వర్షిత అని హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ అనేది ఒకటి స్టార్ట్ చేశారు. మొట్టమొదటిగా అది రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత మొట్టమొదటి కార్యక్రమము ఇక్కడ హౌసింగ్ బోర్డులో, ఒంగోలు హౌసింగ్ బోర్డులో ఉన్నటువంటి అప్మా అనేటటువంటి సదన్లో ఇక్కడ జరుగుతూ ఉంది. ఇక్కడ నిత్యావసర వస్తువులు కానివ్వండి, ఫ్యాన్లు కానివ్వండి, ఇక్కడ ఈ సంస్థకి అందించడం అనేది జరుగుతూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా నిర్భాగ్యులు, అట్లాగే దౌర్భాగ్య పరిస్థితుల్లో ఎటు ఆదరణ నోచుకున్నటువంటి సందర్భంలో ఇక్కడికి ఈ హోమ్కి రావడం అనేది జరిగింది. వాళ్ళందరినీ ఇక్కడ మన తేళ్ల అరుణ గారు హక్కును చేర్చుకొని బిడ్డల వలె వాళ్ళని దగ్గరకు తీసుకొని వాళ్ళని ఎంతో ఆదుకుంటూ ఈ హోమ్ని రన్ చేస్తూ ఉన్నారు.
Preetham Varshita helping hands charitable helping hands తరపున ఈరోజు సేవా కార్యక్రమాల్లో చేస్తున్నటువంటి కొమ్మి రమణయ్య గారు, అలాగే వారి సత్యమణి రాజేశ్వరి గారు నిజంగా ధన్యులండి. ఎంతోమందికి వాళ్ళ ట్రస్ట్ ద్వారా సహకారం అందిస్తూ ఉన్నారు. పేదలకి, అనాథలకి, అంధులకి, వృద్ధులకి ఒకటని కాకుండా వేలాది మందికి, ఇప్పటి వరకు వేలాది మందికి చేశారనే చెప్పవచ్చు.